అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున లోక్సభలో ఆమోదం పొందింది. ఆ తర్వాత ఏప్రిల్ నాలుగున రాజ్యసభ ఆమోదం కూడా పొందింది. ఆ తర్వాత ఏప్రిల్ ఆరున రాష్ట్రపతి సంతకంతో వక్ఫ్ చట్ట సవరణ బిల్లు పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చింది. దీనిపైన మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. వక్ఫ్ చట్ట సవరణ పైన కొందరు హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే మరికొందరు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు వక్ఫ్ చట్టంలో ఏముంది, దానివల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం, ఇప్పుడు ఈ చట్ట సవరణ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే విషయాల గురించి తెలుసుకుందాం. భారతదేశపు చట్టాల చరిత్రలో వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు కలిగించినంత అయోమయం, వివాదం, ఆ పేరుతో జరిగినటువంటి అవినీతి ఏవో కొన్ని చట్టాల వల్ల మాత్రమే జరిగాయని చెప్పొచ్చు. అసలు అలాంటి చట్టాలని మనం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించినటువంటి ఆ చట్టాన్ని హడావుడిగా రాసేశారు, చాలా చెత్తగా అమలు చేశారు. అందుకే ఆ చట్టం వక్ఫ్ బోర్డులకి తనిఖీలు లేనటువంటి అపరిమితమైనటువంటి అధికారాలు కట్టబెట్టింది. దానివల్లే జవాబుదారీతనం లేని సమాంతర సామ్రాజ్యంగా వక్ఫ్ బోర్డులు ఎదిగాయి. చట్టం నిండా అస్పష్టమైనటువంటి ప్రొవిజన్లు, మరికొన్ని భ్రమల వల్ల వక్ఫ్ చట్టం అధికారాలు కేవలం ఇస్లామిక్ మతపరమైన ఆస్తుల నిర్వహణకు పరిమితం కాల, అది దేశవ్యాప్తంగా భూ వివాదాలకు కారణమైంది, మతపరమైన గొడవలకు దారితీసింది. మతపరమైన దానాల పేరిట దేవాలయాలు, పాఠశాలలు, శ్మశానాలు, చివరికి గ్రామాలకు గ్రామాలను సైతం ఆక్రమించేసింది వక్ఫ్ బోర్డు. కథ అక్కడితో ఆగిపోలా. రెండు వేల పద్నాలుగులో అధికారం కోల్పోవడానికి కొద్ది కాలం ముందు, అంటే రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ చట్టానికి సవరణ చేయడం ద్వారా వక్ఫ్ బోర్డు అధికారాలను అపరిమితంగా పెంచేసింది. ఎలాంటి సరైన ప్రక్రియ లేకుండానే వక్ఫ్ బోర్డు భారీ స్థాయిలో భూములను స్వాధీనం చేసేసుకోవడానికి గేట్లు ఎత్తేసింది. ఆ సవరణలు సరైన ప్రణాళిక లేకుండా హడావుడిగా చుట్టబెట్టేసినవి మాత్రమే కాదు, అవి అత్యంత ప్రమాదకరంగా, ప్రజాస్వామ్యానికి హానికరంగా ఉన్నాయి. వాటి ద్వారా వక్ఫ్ పేరిట భూములను విచ్చలవిడిగా ఆక్రమించేయడానికి బోర్డుకి అవకాశం లభించింది. తద్వారా లక్షలాది ఎకరాల భూముల్ని వాటి నిజ యజమానులకు సైతం కనీసం తెలియకుండా వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో narendramodi నాయకత్వంలోని bjp ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లుని ఆమోదించింది. ఈ చట్టం చాలా రకాలుగా కీలకమైంది, నిర్ణయాత్మకమైంది. చట్టపరమైనటువంటి స్పష్టతని, రాజ్యాంగ సమతౌల్యాన్ని, వక్ఫ్ ఆక్రమణల వల్ల ఆస్తులు కోల్పోయి గత ప్రభుత్వంలో నిస్సహాయంగా మిగిలిపోయినటువంటి వేలాది మంది పౌరుల యొక్క ఆస్తి హక్కులని ఈ సవరణ ద్వారా పునరుద్ధరించారు. స్వతంత్ర భారతదేశంలోనే అత్యంత స్వేచ్ఛాయుతమైన, బాధ్యతారహితమైన, అదే సమయంలో చట్టబద్ధంగా ఏర్పాటైనటువంటి వ్యవస్థకు ఈ ప్రభుత్వం ఈరోజు ఈ చట్ట సవరణ ద్వారా కోరలు పీకేసింది. అంతేకాదు, అవినీతి, మతపరమైనటువంటి బుజ్జగింపులు, వ్యవస్థీకృతమైపోయినటువంటి భూముల యొక్క వినియోగం లాంటి అంశాల మధ్య సంబంధాల మూలాల మీదనే దెబ్బ కొట్టింది. వక్ఫ్ చట్టానికి సవరణ చేయడం వెనక ఉన్నటువంటి తర్కం స్పష్టంగా అర్థం కావాలంటే వక్ఫ్ వ్యవస్థ భూములను ఆక్రమించేటువంటి సిండికేట్ మాఫియాగా ఎలా మారిందో నిరూపించుకోగలిగినటువంటి వాస్తవిక జీవితంలో ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలను మనం తెలుసుకోవాలి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ వ్యవస్థలో బాధితులు, ఆరోపితులు ఇద్దరు ముస్లిం వర్గానికి చెందిన వాళ్ళే. అలాంటి కొన్ని సంఘటనలను మనం చూద్దాం. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో ఒక వక్ఫ్ ఆస్తిని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అబ్రార్ సాహెబ్ అనేటువంటి వ్యక్తి పదకొండు నెలలకి ఆయనకి లీజుకి ఇచ్చారు. అబ్రార్ సాహిబ్ అతను ఆ భూమిలో చట్టవిరుద్ధంగా శాశ్వత నిర్మాణాలు చేసి ఆ భూమిని కాజేసేదానికి ప్రయత్నం చేశాడు. అలాగే మధ్యప్రదేశ్ నీమచ్ నగరంలో ఉన్నటువంటి జామా మసీదు ప్రాంతంలో ఒక వక్ఫ్ భూమిలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో యూసుఫ్ చిఫా అనేటువంటి వ్యక్తి అక్రమంగా ఓ భవనాన్ని నిర్మించేశాడు. తర్వాత దాన్ని అధికారులు బుల్డోజర్లతో పగలగొట్టాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు జూన్లో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్లో మౌజ్ అలీ సర్కార్ దర్గాకు చెందినటువంటి రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు చదరపడుగుల స్థలాన్ని దిల్పుకార్ షా అనేటువంటి వ్యక్తి ఆక్రమించాడు. ఆ స్థలాన్ని అమ్మేయడానికి కూడా ప్రయత్నం చేశాడు. ఆ అక్రమ అమ్మకాన్ని అధికారులు అడ్డుకోగలిగారు. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భోపాల్ నగరంలో వక్ఫ్ కింద మొత్తం నూట ఇరవై నాలుగు శ్మశాన వాటికలు ఉన్నట్టు రికార్డులో ఉంది. వాటిలో ఇరవై నాలుగు మాత్రమే ఫిజికల్గా ఉన్నాయి. మిగతావన్నీ అక్రమ ఆక్రమణలకు గురైపోయినాయి, లేవు కానీ చూపించారు. ఆ ఆక్రమణలు చేసిన వాళ్ళందరూ కూడా ముస్లిములే. ఈ విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ప్రభుత్వ అధికారులు చేసినటువంటి పరిశీలనలో వెల్లడైంది. మహారాష్ట్రలో ఉన్నటువంటి భివాండి పట్టణంలో వక్ఫ్కి చెందినటువంటి ఒక శ్మశానం ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఆ శ్మశానపు ట్రస్టీల్లో ఒక వ్యక్తి దాని గోడను పగలగొట్టేసి ఆ ప్రదేశాన్ని ఒక వాణిజ్య స్థలంగా వాడుకున్నాడు. విషయం తెలుసుకున్నటువంటి స్థానిక ముస్ ముస్లిములు నిరసన తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో మహారాష్ట్ర అహ్మద్నగర్ జామా మసీద్ ఆవరణ లోపలే ఆ మసీదులోనే గియాసుద్దీన్ షేక్ అనేటువంటి వ్యక్తి ఒక అక్రమ నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఇది తెలుసుకున్నటువంటి స్థానిక ముస్లిములు దాన్ని వ్యతిరేకించారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో మహారాష్ట్ర డేగ్లూరులో ఉన్నటువంటి జియావుద్దీన్ రఫాయి దర్గాకు చెందినటువంటి భూమిని స్థానిక ల్యాండ్ మాఫియాల సహాయంతో ఒక కాంగ్రెస్ నాయకుడు అక్రమంగా ఆక్రమించాడు. ఆ విషయాన్ని బయటపెట్టినటువంటి సామాజిక కార్యకర్త షేక్ సైలానీని చంపేస్తామని బెదిరించారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో మహారాష్ట్ర పూణే నగరంలో ఉన్నటువంటి కోంఢ్వా ప్రాంతంలో నలభై ఐదు ఎకరాల వక్ఫ్ ఆస్తిని ఒక బిల్డర్కి అక్రమంగా అమ్మేశారు. ఆ విషయంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించినటువంటి సల్మాన్ కాజీ, షోయబ్ కాజీల్ని చంపేస్తామని బెదిరించారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మహారాష్ట్ర సంభాజీనగర్ జిల్లాలో ఉన్నటువంటి బన్గావ్ గ్రామంలో ఆరెకరాల వక్ఫ్ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. విషయాన్ని గుర్తించినటువంటి అధికారులు వాటిని కూలగొట్టారు. మహారాష్ట్రలో ఉన్నటువంటి బీడ్లో ఉన్న సంగీన్ మసీదుకి రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమి ఉంది. అందులో కొంత భాగాన్ని వక్ఫ్ బోర్డు సభ్యుడు సమీర్ కాజీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో చట్టవిరుద్ధంగా విక్ర అమ్మేశాడు. ఈ విషయం పైన రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఉత్తరప్రదేశ్ మొరాదాబాద్లో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి కోట్లాది రూపాయల విలువైన భూముల్ని మాజీ ఐపీఎస్ అధికారి జుహేర్ బిన్ షాగీర్ తన సహాయకుల పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేశాడు. రెండు వేల ఇరవై జులైలో బీహార్లో ఉన్నటువంటి పట్నాలో అల్తాఫ్ నవాబ్ వక్ఫ్ ఎస్టేట్కి చెంది ఎస్టేట్కి చెందినటువంటి ఆస్తులని కమ్రాన్ అలీ, అతని సహచరులు చట్టవిరుద్ధంగా అమ్మేశారు. లావాదేవీల్లో కోట్లాది రూపాయలని వాళ్ళు కొట్టేశారు. అట్లాగే భూముల ఆక్రమణలు మాత్రమే కాదు, వక్ఫ్ బోర్డుల్లో ఆర్థిక కుంభకోణాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. వక్ఫ్ బోర్డు వ్యవస్థే కుళ్ళిపోయిందంటే దాంట్లో అతిశయోక్తి ఏమీ లే. కర్ణాటకలో రెండు వేల పన్నెండులో నియమించినటువంటి ఒక కమిటీ ముప్పై ఎనిమిది మంది కాంగ్రెస్ నాయకులు ఇరవై రెండు వేల ఎకరాల వక్ఫ్ భూమిని దుర్వినియోగం చేశారని బయటపెట్టింది. ఆ నాయకుల్లో అప్పటి కేంద్ర మంత్రి, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మధ్యప్రదేశ్లో లంచాల కుంభకోణాలు, మహారాష్ట్రలో చట్టవిరుద్ధమైనటువంటి పరిహారాల వసూళ్లు, ఇలా వక్ఫ్ వ్యవస్థ మొత్తం అవినీతిలో కూరుకుపోయింది. దాన్ని తనిఖీ చేయడం సాధ్యం కాదన్నదే ఆ అక్రమార్కుల ధైర్యం. అలాంటి అక్రమాల్లో కొన్నింటి వివరాల్ని మనం ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మధ్యప్రదేశ్ ఇండోర్లో వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ షౌకత్ మొహమ్మద్ ఖాన్ ఆస్తులని తన ఇష్టానికి వచ్చినట్టుగా అద్దెలకు ఇచ్చేయడం వల్ల బోర్డుకి రెండు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. దాని మీద దర్యాప్తు జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మధ్యప్రదేశ్ భోపాల్లో యాసిర్ అరాఫత్ అనేటువంటి బోర్డు సభ్యుడు ఐదు పాయింట్ ఐదు లక్షల నిధులు మింగేశాడని, అధికారుల నుంచి లంచాలు తీసుకుంటున్నాడని బోర్డు కార్యదర్శి సయ్యద్ అలీ ఫిర్యాదు చేశాడు. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో కాంగ్రెస్ నాయకుడు రియాజ్ ఖాన్ ఇరవై ఆరు సంవత్సరాల పాటు వక్ఫ్ ఆస్తుల్ని దుర్వినియోగం చేశాడు. అతను వక్ఫ్ బోర్డుకి ఏడు కోట్లు చెల్లించాలంటూ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నోటీసులు జారీ అయ్యాయి వక్ఫ్ బోర్డు నుంచే. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో మహారాష్ట్ర పూణేలో వక్ఫ్ బో ఆ పూణే వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ఇంతియాజ్ షేక్, అతనితో పాటు మరికొంతమంది దొంగ ఎన్ఓసీలతో ప్రభుత్వం నుంచి ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల పరిహారం వసూలు చేశారు. ఆ నిధుల్ని వాళ్ళు తమ జోబీల్లో పెట్టేసుకున్నారు. ఆ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు దర్యాప్తు చేస్తూ ఉంది. రెండు వేల పది పదహారు మధ్య కాలంలో కేరళ రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాల వక్ఫ్ భూముల్ని అక్రమంగా చట్టవిరుద్ధంగా అమ్మేసినట్టుగా ఎంఏ నిసార్ కమిషన్ పేర్కొంది. కమిషన్ నివేదిక చేసినటువంటి సిఫార్సుల్ని అమలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హైకోర్టు ఆదేశించింది. కర్ణాటక రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఎకరాల వక్ఫ్ భూముల్ని దుర్వినియోగం చేయడం ద్వారా రెండు లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని అన్వర్ మణిపాడి కమిటీ రెండు వేల పన్నెండులో బహిర్గతం చేసింది. ఆ స్కామ్లో ముప్పై ఎనిమిది మంది కాంగ్రెస్ నాయకుల ప్రమేయం ఉన్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. వాళ్లలో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు, అప్పటి కేంద్ర మంత్రి మల్లికార్జున ఖర్గే కూడా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వక్ఫ్ పేరిట విపరీతమైన అవినీతి జరుగుతూ ఉందని, దానిపైన సిబిఐ దర్యాప్తు జరిపించాలని కోరుతూ షియా మత గురువు మౌలానా కల్బే జవాద్ రెండు వేల పదిహేడులో రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని అర్థించారు. ఉత్తరప్రదేశ్ షహరాన్పూర్ నగరంలో ల్యాండ్ మాఫియా చేసేటువంటి వ్యక్తులు, అవినీతి అధికారులు వీళ్ళిద్దరూ కూడా చేతులు కలిపి వక్ఫ్ ఆస్తుల్ని దోచేస్తున్నారంటూ షదాబ్ అబ్ది అనేటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఆరోపణలు చేశారు. మహారాష్ట్ర ముంబైలో అండర్ వరల్డ్ డాన్లు, రాజకీయ నాయకులు, అప్పటి మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి ఆరిఫ్ నసీం ఖాన్ వీళ్ళందరూ కూడా కలిసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ చేశారన్న విషయం రెండు వేల పదిహేడు మార్చిలో వెల్లడైంది. దానికి సంబంధించినటువంటి కొన్ని టెలిఫోన్ సంభాషణలను కూడా ఈడీ అధికారులు కనుక్కున్నారు. ఆ సంభాషణల్లో పోలీసులు రాజకీయ నాయకులతో ఉన్నటువంటి పరిచయాల ద్వారా వక్ఫ్ భూములని ఆక్రమించడానికి వాళ్ళు పన్నినటువంటి కుట్రల గురించిన వివరాలన్నీ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై డిసెంబర్లో ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ నగరంలో రెండు వందల ఏళ్ల పాతదైనటువంటి షియా ఇమాంబారాను కూలగొట్టేశారు. ఆ ప్రదేశంలో ఒక వాణిజ్య సముదాయాన్ని నిర్మించేశారు. ఆ దుశ్చర్యకు పాల్పడింది సమాజ్వాదీ పార్టీ అండదండలు ఉన్నటువంటి గ్యాంగ్స్టర్ రాజకీయవేత్త ఆతిక్ అహ్మద్ అన్నది బహిరంగ రహస్యం. ఇక ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టినటువంటి వక్ఫ్ చట్ట సవరణలో ముఖ్యమైనవి ఏంటో తెలుసుకుందాం. వక్ఫ్ చట్టంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేర్చినటువంటి అంశాల్లో అత్యంత వివాదాస్పదమైనటువంటి వాటిల్లో ఒకటి వక్ఫ్ బై యూజర్ అనేటువంటి అంశం. ఇది ఒక అసంబద్ధమైనటువంటి చట్ట కల్పన. దాని ప్రకారం ఏదైనా ఒక భూమిని వక్ఫ్ అవసరాల కోసం ఎప్పుడైనా వినియోగిస్తే దాన్ని చట్టబద్ధమైనటువంటి యజమాని ఎవరైనా కానీ ఆ భూమిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించేయచ్చు. ఈ అస్పష్టమైనటువంటి క్లాజు వల్ల గ్రామాలకు గ్రామాలనే వక్ఫ్ ఆస్తులుగా ఏకపక్షంగా ప్రకటించేశారు. పొలాలు, బళ్ళు, హిందూ దేవాలయాలను సైతం ఏకపక్షంగా వక్ఫ్ ఆస్తులుగా ప్రకటించేసుకున్నారు. దాంతో ఎన్నో గొడవలు, వ్యాజ్యాలు, ఆందోళనలు మొదలైనవి. చాలా సందర్భాల్లో మత ఉద్రిక్త పరిస్థితులు కూడా తలెత్తాయి.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చేసినటువంటి ఈ చట్ట సవరణలో ఆ ప్రొవిజన్ని తొలగించేయడం చాలా న్యాయమైనటువంటి పని. ఇప్పుడు ఏదైనా భూమిని వక్ఫ్ భూమి అని ప్రకటించాలంటే సరైనటువంటి చట్టబద్ధమైన డాక్యుమెంటేషన్ ఉండాలి. కనీసం ఐదేళ్ల నుంచి ముస్లింగా ఉన్నటువంటి వ్యక్తి దానం ఇచ్చి ఉండాలి దాన్ని. పైగా అలాంటి దానానికి మహిళా వారసులు సైతం తప్పనిసరిగా ఆమోదం తెలపాలి. ముస్లిం మహిళలకి తమ ఆస్తి హక్కును నిరాకరించేటువంటి మతపరమైనటువంటి ఆచారాల్ని దుర్వినియోగం చేసే పితృస్వామ్య పద్ధతిని సవరించేటువంటి, సుదీర్ఘకాలంగా అమలుకు నోచుకోకుండా ఉండిపోయినటువంటి, తప్పనిసరిగా అమలు చేయాల్సినటువంటి మార్పు అది. ఇన్నాళ్ళకి ఆ దిద్దుబాటు అమల్లోకి వచ్చింది. అసలు మొదట వక్ఫ్ చట్టం చేసినప్పుడే దానిలో వక్ఫ్ బోర్డులు ప్రభుత్వ భూములని తమవిగా ప్రకటించుకోగలవా లేదా అన్న విషయాన్ని ఉద్దేశపూర్వకంగానే అస్పష్టంగా వదిలిపెట్టేశారు. చట్టంలో ఉన్న ఆ అస్పష్టతను అనుకూలంగా చేసుకుని ప్రభుత్వ ప్రజా ఆస్తులని ఆక్రమించేసుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు. ఇప్పుడు కొత్తగా చేసినటువంటి సవరణ ఆ లోపాన్ని శాశ్వతంగా పరిష్కరించింది. వక్ఫ్ ఆస్తి గురించి ఏదైనా వివాదం తలెత్తితే జిల్లా కలెక్టరు, శిక్షితుడైనటువంటి రెవెన్యూ అధికారి దర్యాప్తు చేయాలి. ఆ దర్యాప్తులో సదరు భూమి ప్రభుత్వానిదని కనుక తేలినట్లయితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వక్ఫ్ ఆస్తిగా ప్రకటించడం సాధ్యం కాదు. అలాగే పాత పద్ధతిలో వక్ఫ్ బోర్డులే న్యాయమూర్తి, న్యాయ నిర్ణేత, లబ్ధిదారుడిగా ఉండేది. అంటే క్లెయిమ్ చేసేది వాడే, దానిపైన విచారణ జరిపేది వాడే, తీర్పు ఇచ్చేది వాడే. ఏదైనా భూమిని దాని అసలైనటువంటి యజమానులతో మాట్లాడాల్సిన పని లేకుండా, వాళ్ళకి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేకుండా అవి తమ భూములేనంటూ వక్ఫ్ బోర్డులు నోటిఫై చేసేసేటువంటి అధికారాలు ఆ రోజు ఉన్నాయి. వక్ఫ్ చట్టంలో ఉన్నటువంటి ఈ విచిత్రమైనటువంటి అవకాశమే తీవ్ర స్థాయిలో వేధింపులకి, ఎడతెరిపి లేనటువంటి లిటిగేషన్లకి దారితీసింది. తాజా సవరణ అలాంటి ఏకపక్షమైనటువంటి అధికారం అనేది లేకుండా చేసింది. ఇప్పుడు వక్ఫ్ డిక్లరేషన్లు అన్నిటిపైన కూడా స్వతంత్ర దర్యాప్తు జరగాల్సిందే. అప్పుడే వక్ఫ్ ప్రకటనల నుంచి, వక్ఫ్ బోర్డు తనకు తానుగా తీసుకునేటువంటి స్వతంత్ర నిర్ణయాల నుంచి వేలాది మంది పౌరులకి ఊరట లభిస్తుంది. గతంలో సర్వే కమిషనర్లు వక్ఫ్ సర్వేలు చేపడితే మాత్రం చూస్తా గమనం ఉండేవాళ్ళు. వాళ్ళు సాధారణంగా భూముల రికార్డుల కోసం వస్తుంటారు. కొత్త చట్టం ప్రకారం వక్ఫ్ సర్వేలను పర్యవేక్షించడం జిల్లా కలెక్టర్లకు తప్పనిసరి బాధ్యత. తద్వారా వక్ఫ్ ఆస్తులని సైతం భూముల రికార్డుల్ని తనిఖీ చేయడాన్ని, అలాంటి ఆస్తులు రాష్ట్ర ప్రభుత్వపు రెవెన్యూ పరిధిలో ఉండడాన్ని కూడా ఈ కొత్త చట్టం తప్పనిసరి చేసింది. అంటే వక్ఫ్కి ఏదైతే ఆస్తులు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ రికార్డ్స్లో కూడా ఉండాలి. కొత్త చట్టంలో బహుశా అత్యంత ప్రగతిశీలమైనటువంటి సంస్కరణ ఏంటంటే కేంద్రీయ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతర సభ్యులను సైతం చేర్చడం. ఇప్పటి వరకు కౌన్సిల్ కేవలం ముస్లింలకు మాత్రమే ప్రత్యేకంగా ఉండేది. దానివల్ల విస్తారమైనటువంటి భారత రాజకీయ వ్యవస్థ మీద జవాబుదారీతనాన్ని పరిమితం చేసేశారు. రెండు వేల ఇరవై నాలుగు సవరణ తర్వాత వక్ఫ్ సభ్యుల్లో ఇద్దరు ముస్లిమేతర సభ్యులను కూడా చేర్చుకోవచ్చు. తద్వారా సాధారణంగా అస్పష్టంగా ఉండేటువంటి వక్ఫ్ బోర్డులో పారదర్శకత, వైవిధ్యం తీసుకురావడం సాధ్యమవుతుంది. వక్ఫ్ బోర్డు నిర్వహణలో ఎంపీలు, జడ్జిలు, ఇతర ప్రముఖులకు కూడా అవకాశం కలుగుతుంది. ఇలాంటి విప్లవాత్మకమైన సంస్కరణలు అమల్లోకి వస్తున్నటువంటి సమయంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రాల యొక్క మౌనం, ఇంకా చెప్పాలంటే వ్యతిరేకత పిడుగుపాటులాగా ఉంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును ఉభయ సభల్లోనూ ప్రవేశపెట్టి సుదీర్ఘంగా చర్చించారు. ఆ రెండు రోజుల్లో వాళ్ళు ముగ్గురు కూడా సభలో నోరు విప్పనేలే. కానీ పార్లమెంటు బయట మాత్రం నోటుకొచ్చినట్టు ప్రేలాపనలు బేలారు. మాట్లాడాల్సిన అవసరం, అవకాశం ఉన్న చోట తమ అభ్యంతరాలను చర్చకు పెట్టడం మానేసి పార్లమెంటు బయట గొడవ చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఇది జనాలకు అర్థం కావాలి. అర్థం కాదనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. వక్ఫ్ బోర్డుకి చట్టబద్ధంగా పునాదులేసి ఆ బరువుని మన నెత్తిన మోపినటువంటి రాజకీయ పార్టీని డెబ్బై ఏళ్లుగా పరిపాలిస్తున్నటువంటి కుటుంబం అది. అయినా కేవలం హిందువులనే కాదు, ఎందరో పేద ముస్లింలను కూడా బాధితుల్ని చేసినటువంటి ఆ వ్యవస్థని వాళ్ళు ఈనాటికి కూడా సమర్థిస్తూ ఉన్నారు చూడండి. నిజానికి వక్ఫ్ బోర్డుల్లో పాతుకుపోయినటువంటి పెద్ద మనుషుల యొక్క దౌర్జన్యాల వల్ల వేలాది మంది పేద ముస్లింలు తమ భూములను కోల్పోయారు. పారదర్శకత, ఆస్తి హక్కులు, జెండర్ న్యాయాలను సమర్థించేటువంటి సంస్కరణలను స్వాగతించడానికి బదులుగా ఈ రాహుల్ గాంధీ, ఆయన సోదరి ఈ అంశాన్ని రాజకీయం చేయాలనేటువంటి పద్ధతిని వాళ్ళు ఎంచుకున్నారు. మోడీ ప్రభుత్వం మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని వేధిస్తూ ఉందంటూ తప్పుడు ఆరోపణలు చేశారు. అలా చేసేటువంటి క్రమంలో వాళ్ళ తమ సౌకర్యం కోసం ముస్లిం హక్కుల కోసం పోరాడేటువంటి ప్రజా వియోగుల్ని, అలాగే భూమి లేనటువంటి రైతుల్ని, వక్ఫ్ ఆక్రమణల నుంచి పరిష్కారం కోసం ఏళ్ల తరబడిగా ఎదురు చూస్తున్నటువంటి దేవాలయాల ట్రస్టుల్ని విస్మరించారు. ఇది కేవలం రాజకీయ ద్వంద్వ వైఖరి మాత్రమే కాదు, వాళ్ళు పరిరక్షిస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి మౌలిక విలువలకి వెన్నుపోటు పొడవడం. గాంధీలు లౌకికవాదం గురించి, న్యాయం గురించి నిజంగా పట్టించుకుని ఉన్నట్టయితే వాళ్ళు దేశ ప్రజలని మతాలకు అతీతంగా శక్తివంతులు చేసేటువంటి చట్టాలని సమర్థించి ఉండేవాళ్ళు. అంతే తప్ప ఏమాత్రం బాధ్యత వహించినటువంటి మతపరమైనటువంటి నిరంకుశమైన అధికార వర్గాలు పరిపాలించేటువంటి సమాంతర భూ ఆక్రమణదారుల సామ్రాజ్యాన్ని సృష్టించేదానికి దోహదం చేసేటువంటి చట్టాలని రూపొందించి ఉండేవాళ్ళు కాదు, సమర్థించి ఉండేవాళ్ళు కూడా కాదు. రాజకీయ వ్యాఖ్యాతల్లో కొంతమంది వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగుని మెజారిటీ వాదానికి అనుకూలమైంది అని విమర్శిస్తూ వ్యాఖ్యలు చేశారు. కానీ క్షేత్రస్థాయి నిజాలు చెప్పేటువంటి కథ వేరేలాగా ఉంది. ముస్లిం సమాజంలోనే చాలామంది ఈ సంస్కరణల్ని స్వాగతించారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి వక్ఫ్ చట్టం వల్ల బాధితులుగా మిగిలినటువంటి భూముల యజమానులు, ఆస్తులకు వారసురాళ్లు, సంస్కరణశీలురైనటువంటి ముస్లిములు తదితరులకి ఈ సవరణలు కేవలం ఒక చట్టం మాత్రమే కాదు, ఒక పెద్ద విముక్తి మార్గం కూడా. చట్టపరమైనటువంటి స్పష్టత, లౌకికవాద పరిపాలన, సమాన హక్కుల కోసం భారతదేశపు అన్వేషణలో వక్ఫ్ సవరణల బిల్లు రెండు వేల ఇరవై నాలుగు కీలకమైనటువంటి ముందడుగు. మోడీ ప్రభుత్వం దశాబ్దాల తరబడి ఈ దేశంలో జరిగినటువంటి చట్టపరమైన నిర్లక్ష్యం, బుజ్జగింపు వైఖరులని తొలగించింది. తద్వారా రెవెన్యూ అధికారులకి సమాంతర వ్యవస్థలా కొనసాగేలాగా వక్ఫ్ బోర్డుల్ని అనుమతించినటువంటి ఒక చారిత్రక తప్పిదాన్ని సరిదిద్దింది. ఆ చర్యని సమర్థించాల్సినటువంటి తరుణంలో రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా తదితరులు ఇంకా తమ పార్టీ సృష్టించినటువంటి ఆ విచ్ఛిన్నకర వ్యవస్థని పరిరక్షించడంపైనే ఎక్కువగా ఆసక్తి చూపుతా వచ్చారు. వాళ్ళ మౌనం కేవలం రాజకీయం కాదు, అది ఏకంగా నేరంలో భాగస్వాములు కావడం. ప్రజాస్వామ్యంలో వక్ఫ్ లేదా మరే ఇతర మత సంస్థ రాజ్యాంగాన్ని అతిక్రమించి పనిచేయకూడదు. వక్ఫ్ చట్టానికి చేసినటువంటి ఈ సవరణలతో ఈరోజు భారతదేశం ఆ ఆదర్శానికి చేరువగా మరికొన్ని అడుగులు ముందుకేసింది. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో ఒక అడుగు ముందుకేసింది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.